హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. ఈరోజు chintakayalathopulihora చేసి చూపిస్తానండి. పావు కిలో చింతకాయలను శుభ్రంగా కడిగి మునిగే వరకు నీళ్లు పోసి పక్కన పెట్టండి. ఇప్పుడు రెండు గ్లాసులు రైస్ తీసుకుని శుభ్రంగా కడిగి మూడు గ్లాసుల మీద ముప్పావు గ్లాసు వాటర్ పోసాను. పులిహోర కోసం వండుకుంటున్నాం కాబట్టి పావు గ్లాసు వాటర్ తగ్గించి పోసుకుంటే అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. అందులో పావు స్పూన్ నూనె, పావు స్పూను పసుపు వేసి నూనె పసుపు రైస్ కంతా కలిపేలాగా కలపండి. నూనె వేయటం వలన కూడా అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. బియ్యం గిన్నె మీద మూత పెట్టి దాని మీద చింతకాయల గిన్నె పెట్టుకొని కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఇప్పుడు రెండు ఒకేసారి ఉడికిపోతాయి. విజిల్ పూర్తిగా వచ్చే వరకు ఆగి అన్నం వేడిగా ఉన్నప్పుడు వెడల్పాంటి దాంట్లో వేసి అన్నం పొడి పొడిగా ఉండేలాగా పరుచుకోవాలి. ఉడికిన చింతకాయలో నుంచి రసం తీసుకోవాలి. పైన వచ్చే పిప్పినంతా తీసివేసి రసం తీసి పక్కన పెట్టండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అవ్వగానే ఒక కప్పు పల్లీలు వేసి ఫ్రై చేయండి. పల్లీలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక డైరెక్ట్గా ఆయిల్లోంచి తీసి రైస్లో వేసేయండి. తర్వాత అదే పాన్లో ఒక స్పూన్ మినప్పప్పు, రెండు స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఐదు ఎండుమిర్చి వేసి ఆవాలు చిటపటలాడేదాకా తాలింపు బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎనిమిది పచ్చిమిర్చి, ఒక పది జీడిపప్పు వేసి ఫ్రై చేయండి. జీడిపప్పు ఇంకొంచెం ముందుగా వేసుకోవాలి, అప్పుడు బాగా ఫ్రై అవుతాయి. పావు స్పూన్ ఇంగువ, రెండు రెబ్బలు కరివేపాకు వేసి రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయండి. ఈ తాలింపును కూడా గరిటెతో తీసుకొని డైరెక్ట్గా పులిహోర అన్నంలో వేయండి. నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగాను లంచ్ బాక్స్లో కానీ చేసుకోవచ్చు. మరలా అదే నూనెలో ఇంతకుముందు తీసి పెట్టుకున్న చింతకాయల రసాన్ని పోసుకోండి. ముందు గిన్నెలో ఉన్న పై పైన ఉన్న రసం వంచుకొని చివరకు వచ్చేసరికల్లా చెయ్యి అడ్డం పెట్టుకొని పోసుకోండి. చింతకాయ పెచ్చులు పీసులు రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఆ రసంలో రుచికి తగిన సాల్ట్ వేసి చిక్కబడే వరకు ఉడికించాలి. రసం చిక్కబడిందండి. రసాన్ని గరిటెతో కలుపుతున్నప్పుడు రసం జారిపోకుండా నిలిచిపోతుంది. రసంలో నుండి కూడా ఆయిల్ బయటికి రిలీజ్ అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రసాన్ని పులిహోరకు కలపాలి. ప్యాన్లో కొంచెం రసం ఉండిపోయింది కదండి, అందులో కొంచెం అన్నం వేసి కలుపుదాము. ఇప్పుడు చింతకాయల రసము, తాలింపు అన్ని అన్నానికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, అమ్మవారికి chintakayalathopulihora నైవేద్యం రెడీ అయిందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you watching for my channel.